ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరకు ప్రభు నామమును బట్టి మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నామండి. క్రిస్మస్ గడిచిపోయి మరి నూతన సంవత్సరంలోనికి మనం రాబోతున్నాము. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి ఎంతో వందనస్తులుగా ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలంచుచు దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరొకసారి మీ వద్దకు రావటానికి ప్రభు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి ఎంతో వందనస్తులుగా ఉన్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకొని పోతున్నాము. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు దేవా యేసయ్యా, నీకు వందనాలనైనా. నీ పక్షంగా నిలబడి నీ వర్తమానం అందించడానికి సహాయం చేసినందుకు నీ స్తోత్రాలనైనా. నీ పక్షంగా నిలబడి నీ మాటలు అందించబోతున్నాను. నీ ఆత్మతో నన్ను నింపి లేని మాటలు కల్పించకుండా, ఉన్న మాటలు తీసివేయకుండా, ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా నీ మాటలు అందించడానికి సహాయం చేయండి. నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఏ సంబంధమైన ఆశీర్వాదాలు, పరి సంబంధమైన ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమును వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సహోదరులందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తున్నామండి. ఈ సమయంలో దేవుని యొక్క లేఖన భాగంలో నుండి యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయలు గల దేశముల మీద వెలుగు ప్రకాశించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యెషయా భక్తుడు ప్రవక్త క్రీస్తుకు పూర్వం ఏడు వందల నలభై సంవత్సరంలో ఆయన ఈ యొక్క ప్రవచనాన్ని ప్రవచించాడు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ ప్రవచనం ఆయన ప్రవచించాడు. ఏమంటే భవిష్యత్తులో కలగబోయేటువంటి ప్రజలకు రక్షణ, భవిష్యత్తులో ప్రజలకు కలగబోయేటువంటి రక్షణ గురించి ఆయన యొక్క వచనములు తెలియజేస్తూ ఉన్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయలు గల దేశముల మీద వెలుగు ప్రకాశించును అంటున్నాడు. అంటే వెలుగును గురించి చెప్తా ఉన్నాడు. భవిష్యత్తులోనంట చీకటి కలిగినటువంటి, చీకటిలో నడుచేటువంటి జనులు గొప్ప వెలుగును చూస్తారంట.
మరణఛాయల్లో గల దేశముల మీద వెలుగు ప్రకాశిస్తుందంట. అంటే ఆ దేశాల మీద కానీ చీకటి ఉన్నది, ఆ ప్రజలు కూడా చీకటిలో నడుస్తున్నారంట. చీకటి అంటే పాపానికి సాదృశ్యం. కొట్లాట్లకు, పోట్లాట్లకు, వివాదాలకు, విరోధాలకు, పగకు, కక్షకు అండి విగ్రహారాధనకు, అనేకమైనటువంటి ఆ వాటికి చీకటి అని చెప్పి పేరు పెడతారు. చీకటి అనేకమైనటువంటి పాపాలకు సాదృశ్యం. అందుచేత ఈ యెషయా భక్తుడు యేసుక్రీస్తు వారి రాకపూర్వమే ఏడు వందల నలభై సంవత్సరములో ఆయన ప్రవచించాడు. ఏమండి, ఏమంటే చీకటిలో నడుచు ప్రజలకు గొప్ప వెలుగు చూస్తారంట వాళ్ళు. వెలుగు అంటే దాని అర్థం ఏంటంటే, వెలుగు చీకటిని పారదోలుతుంది. చీకటిలో ఉన్నటువంటి మనిషికి మార్గాన్ని చూపెడుతుంది. అది ఎటువంటి ప్రమాదములో పడిపోకుండా ఆ వెలుగు అనేటువంటిది చీకటిలో ఉన్నటువంటి ప్రమాదములన్నిటిని కూడా ఆ మనిషికి తెలియజేస్తుంది, చీకటిలో నడిచేటువంటి వ్యక్తికి. ఆ వెలుగు ఎవరు అంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయములో చెప్తాడు. ఏమంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనములు అంటాడు. యేసు ప్రభువే స్వయంగా చెప్తాడు, నేను లోకానికి వెలుగునై ఉన్నాను అంటాడు. లోకము అంటే ప్రజలు. ఒక భక్తుడు కూడా దేశాన్ని గురించి వర్ణించాడు. దేశం అంటే మట్టి కాదు మనుషులు అన్నాడు. అందుచేత లోకము అంటే ప్రజలు అని అర్థం. యేసు ప్రభు అన్నాడు, నేనే వెలుగునై లోకానికి వెలుగునై ఉన్నాను అన్నాడు. అంటే ప్రజలకు వెలుగు చూపేవాడు ఆయనే. అంటే ప్రజలు ఆల్రెడీ దేనిలో ఉన్నారు అంటే చీకటిలో ఉన్నారు, అంధకారములో ఉన్నారు. మార్గము ఎటు వెళ్ళాలో తెలియక చీకటిలోనే కొట్టుమిట్టాడుతున్నారు. చీకటిలో ఉన్నటువంటి వ్యక్తికి ఒక గమ్యాన్ని చేరలేడు, అతడికి దారి కనపడదు. చీకటి అనేది అతనికి అంధత్వాన్ని కలగజేస్తుంది. అలాగే ప్రభునందు ప్రియులారా, పాపములో ఉన్నటువంటి వ్యక్తికి పరలోకములో చేరటానికి అతడికి దారి తెలియదు, మోక్షములో చేరటానికి అతడికి దారి తెలియదు. అందుచేత ఒకటో కొరింథీ పత్రికలు, రెండో కొరింథీ పత్రికలు మనం చూస్తాం. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత మానవుని యొక్క మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసింది అంటాడు. గుడ్డివాడికి మార్గం తెలియదు. అలాగే చీకటిలో ఉన్నటువంటి వాడు కూడా గుడ్డితనము కలిగినటువంటి వాడే. అందుచేత పరలోకం అనేటువంటి మార్గానికి వెళ్ళటానికి అతనికి దారి తెలియదు. అందుచేత అతనికి వెలుగు కావాలి. ఆ వెలుగు ఎవరు అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఈయన పుట్టినప్పుడు కూడా ఆయన పశువుల శాలలో పరుండబెట్టబడినప్పుడు గొర్రెల కాపరులు తమ మందను కాచుకొని చుండగా ప్రకాశమానమైనటువంటి దూత అక్కడ ప్రత్యక్షమై వారికి ప్రభు యొక్క జన్మ జన్మము యొక్క పుట్టుకను తెలియజేశాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబో సువర్తమానము మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పి ఆనవాలు చెప్పాడు. గొర్రెల కాపరులు వెలుగు అక్కడ గొర్రెలు కాచుకొని చూడగా ప్రకాశమైనటువంటి దూత ప్రత్యక్షమైనప్పుడు ఆ ప్రాంతమంతా వెలుగు కలిగింది. అప్పుడు ఆ దూతను చూసి ఆనందపడ్డారు. ఆ వర్తమానం విని సంతోషించారు. ఏంటి ఆ వర్తమానం అంటే, రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు, మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పాడు. అంటే ఈయన లోకానికి వెలుగై ఉన్నటువంటి వాడు, చీకటిలో ఉన్నవారిని వెలుగులోనికి నడిపించేవాడు, పాపములో ఉన్నవారిని పరిశుద్ధులుగా చేసేవాడు, అనీతిమంతులను నీతిమంతులుగా చేసేవాడు, భయభ్రాంతులైనటువంటి వారికి ధైర్యాన్ని ఇచ్చేటువంటి వాడు. ఏమండి, పాపములో ఉన్నవారిని పరలోకములో చేర్చేటువంటి వాడు. చూసారా, ఈయన వెలుగైన దేవుడు. ప్రభునందు ప్రియులారా, అందుకు ఆయన అన్నాడు, నేను లోకానికి వెలుగునై ఉన్నాను అన్నాడు. ప్రియ సోదరి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఇంకా ప్రభువునందు విశ్వాసం ఉంచకపోతే నీవు ఆల్రెడీ చీకటిలో ఉన్నావని చెప్పి నువ్వు గ్రహించాలి. చీకటిలో ఉన్నటువంటి నీకు పరలోకానికి ఆ మోక్షానికి వెళ్ళటానికి దారి తెలియటలా. అందుకని ఆ దారి చూపేటువంటి వాడైనా యేసుక్రీస్తునందు విశ్వాసముంచు. ఇంకా నువ్వు చీకటిలోనే ఉన్నావు, పాపములోనే ఉన్నావు, ఏమండి, కొట్లాడుతూ ఉన్నావు, పోట్లాడుతూ ఉన్నావు.
దోచుకుంటా ఉన్నావు, మోసగిస్తూ ఉన్నావు, అన్యాయం చేస్తూ ఉన్నావు, అక్రమాలు చేస్తూ ఉన్నావు, అనేకమైన చెడు చేస్తున్నావు, అపచారం చేస్తూ ఉన్నావు, ఇంకా విగ్రహారాధనలో మిగిలి ఉన్నావు. ఏమండి, ఇంకా చెడు పనులు చేస్తూ ఉన్నావు, కక్ష పెట్టుకుంటున్నావు, పగ పెట్టుకుంటున్నావు, నీ కక్షను సాధిస్తున్నావు, అనేకమైనటువంటి నేరాలకు లోనైపోయావు, చీకటిలో ఉన్నావు నువ్వు. ఏమండి, నీకు రక్షణ కావాలి, నువ్వు వాటి నుంచి బయటికి రావాలని, వాటిలో నుంచి నేను బయటికి తీసుకురావాలని వెలుగై ఉన్నటువంటి దేవుడు నీ కొరకు ఈ లోకంలో జన్మించాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రియ సోదరి సహోదరుడా, వెలుగు నుంచి ఆ పాపము నుంచి విడిపించబడాలని ఎంతోమంది కోరుతున్నారు. నేరస్తులైనటువంటి వారు ఏమండి, వాళ్ళ నేరాలను విడిచిపెట్టాలని, బాగుపడాలని, పరిశుద్ధపరచబడాలని, నీతిగా జీవించాలని, యథార్థంగా బ్రతకాలని, ఏమండి మంచి పేరు తెచ్చుకోవాలని ఎంతోమంది ఆశపడుతూ ఉన్నారు. నిజమే, అలాంటి ఆశ నీలో ఉండవచ్చు. కానీ ప్రభునందు ప్రియులారా, నువ్వు దేని నుండి ఎలా విడిపించబడతావంటే నీవు క్రీస్తు యొక్క వెలుగు ద్వారా, ఏమండి క్రీస్తు యొక్క క్రీస్తు ద్వారా నువ్వు వాటన్నిటి నుండి కూడా నువ్వు విడిపించగలవు. ఆయన ఎలాంటి వాడంటే వెలుగు అయిన దేవుడు. వెలుగు చీకటిలో ఉన్నటువంటి వానికి మార్గాన్ని ఎలా చూపెడుతుందో అలాగే వెలుగై ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు నీకు మార్గాన్ని చూపెడతాడు. నీవు నడవవలసిన త్రోవలో నడిపిస్తాడు. నువ్వు ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు, ఎలా జీవించాలో నేర్పిస్తాడు, ఎలా పరిశుద్ధంగా ఉండాలో నేర్పిస్తాడు, ఎంత పవిత్రంగా ఉండాలో నేర్పిస్తాడు. ఏమండి, నీ నోరు ఎంత పరిశుద్ధముగా ఉండాలో ఆయన నీకు తెలియజేస్తాడు. నేను ఏ విధమైనటువంటి పాపములో పడిపోకుండా నిన్ను కాపాడి పరిశుద్ధమైనటువంటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నీ జీవితంలో ఇంకెప్పుడు కూడా పాపము జోలికి నువ్వు వెళ్ళవు, ఆయన నమ్మితే, ఆయన యందు విశ్వాసం ఉంచితే. రెండవది వెలుగు, దానికి సాదృశ్యం ఏమిటంటే ఆయన ఉపదేశం అండి. యేసు ప్రభు యొక్క వెలుగుకు సాదృశ్యం ఏది అంటే దేవుని యొక్క ఉపదేశం ఏమండి. సామెతల గ్రంథంలో చెప్తాడు. సామెతలు ఏమంటాడంటే ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏమంటాడంటే, నీ ఉపదేశము నీ ఆజ్ఞ దీపముగాను నీ ఉపదేశము వెలుగుగాను నుండునుగాక అంటాడు. నీ ఆజ్ఞ నీ ఆజ్ఞ దీపముగాను.
నీ ఉపదేశము వెలుగుగాను ఉండును అంటాడు. అంటే వెలుగుకు సాదృశ్యం ఏమిటంటే ఉపదేశం. ఉపదేశం ఏ ఉపదేశం? చాలామంది ఉపదేశాలు చేస్తూ ఉంటారు. ఏమండి, బాగున్న వారిని చెడగొట్టడానికి, ఏమండి కుటుంబాల్లో కలహాలు పెట్టడానికి, ఇంకా తండ్రి కొడుకులకు తల్లి బిడ్డలకు కలహాలు పెట్టడానికి, ఇంకా వారు నడిచేటువంటి మంచి మార్గము నుంచి తొలగజేయటానికి, భార్యాభర్తల మధ్య వివాదాలు పెట్టడానికి, ఏమండి అనేకమైన ఉపదేశాలు చేస్తూ ఉంటారు. ఇది చీకటి కలిగినటువంటి ఉపదేశం, చీకటి సంబంధమైన ఉపదేశాలు. ఈ ఉపదేశాలు వినమాకండి. ఏమండి, యేసుక్రీస్తు వారి యొక్క ఉపదేశం వినండి. ఈ ఉపదేశం, ఈయన ఆజ్ఞ ఎలాంటిదంటే, ఆజ్ఞ అంటే శాసనం. ఇది చెయ్యి, ఈ మార్గంలో నడువు, ఇలా ఉండు, అది చెయ్యొద్దు, ఇలా చేస్తే మరణిస్తావు అనేటువంటిది ఆజ్ఞ. అందుకని ఆజ్ఞ ఎలాంటిదంటే దీపం వంటిది. ఈ ఆజ్ఞను కనుక అనుసరించినట్లయితే నీకు ఎలా ఉంటుందంటే, ఇది నీకు మార్గం చూపెడుతుంది. నువ్వు ఏ మార్గంలో నడవకూడదో, నువ్వు ఏ మార్గంలో ఉన్నావో, నీ జీవితం ఎలా ఉన్నదో ఈ ఆజ్ఞ అనేటువంటిది నిన్ను నీకు చూపించి, నీకు దేవుని యందు నీకు భయం కలగజేసి, ఆయన మీద నీకు భక్తి కలిగేటట్లుగా చేసి, పాప త్రోవలో నువ్వు వెళ్ళకోకుండా, పాప మార్గంలో వెళ్లకుండా ఆజ్ఞ అనేది నిన్ను కాపాడుతుంది. అందుకని దేవుని ఆజ్ఞకు నువ్వు లోబడాలి. దేవుని ఆజ్ఞ నిన్ను చీకటిలో పడిపోకుండా, పాపంలో పడిపోకుండా అది నిన్ను కాపాడుతుంది. ప్రభునందు ప్రియులారా, అందుకని ఆయన ఆజ్ఞలను అనుసరించండి. ఆయన ఆజ్ఞలను మీరు గైకొనాలి. ఆజ్ఞను కనుక అనుసరిస్తే నీకు ఎటువంటి మరణము కూడా కలగదు. ఆజ్ఞ అనేటువంటిది నిన్ను మరణము నుండి, పాపము నుండి నిన్ను తప్పిస్తుంది. వెలుగు అనేటువంటిది నీకు సరైనటువంటి మార్గంలో నడవటానికి అది నీకు దోహదపడుతుంది. ఏమండి, చాలామంది నేరాలు చేసే దేంట్లో చేస్తారంటే చీకటిలో చేస్తారు. చీకటిలో పాపం చేస్తారు, చీకటిలో త్రాగుతారు, చీకటిలో భ్యా యొక్క జూదమాడతారు, చీకటిలో నరహత్యలు చేస్తారు, చీకటిలో అనేకమైనటువంటి నేరాలు చేస్తారు. ఇది చీకటి సంబంధమైనటువంటి జీవితం ప్రభునందు ప్రియులారా. అందుచేత చీకటిలోనే ఈ పనులన్నీ కూడా చేస్తారు, కానీ వెలుగులో చేయరు.
వెలుగులోను కనుక వచ్చినట్లయితే నువ్వు ఏ విధమైనటువంటి తప్పు చేయలేవు. చూడండి, వెలుగులో పగలు ఏ విధమైనటువంటి నేరాలకు లోబడరు, రాత్రి వేళ నేరాలు చేస్తారు. అందుచేత వెలుగు అనేటువంటిది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. చీకటి అనేటువంటిది సాతానుకు సాదృశ్యంగా ఉంది. అందుచేత చీకటి జీవితంలో నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మార్గంలోనికి రమ్మని నిన్ను వేడుకుంటా ఉన్నా. యేసుక్రీస్తు వారి యొక్క మార్గంలోనికి రండి, ఆయన ఉపదేశం వినండి. అనేక మంది కూడా ఈ లోకంలో చెడిపోవటం గల కారణం ఏమిటంటే లోకములో ఉన్నటువంటి వారి ఉపదేశాలు వింటారు, ఏమండి చెడిపోతున్నారు. ఏమండి అనేక మంది ఆ మాటలు విని కాపురాలు పోగొట్టుకుంటున్నారు, ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు, అనేక విధాలుగా నష్టమైపోతూ ఉన్నారు, అనేక విధముగా సొమ్ము పాడు చేసుకుంటూ ఉన్నారు, ఏమండి అనేక విధాలుగా నేరాలు పాలైపోతున్నారు. చూసారా, అనేక మంది లోకములో ఉన్నటువంటి వారి మాటలు విన్నందువలన వాళ్ళు అలాగ చెడిపోతున్నారు. యేసయ్య ఉపదేశం నిన్ను అలా చెడగొట్టేటువంటిది కాదు. దేవుని వాక్యం ఎప్పుడు కూడా నిన్ను పాడు చేసేటువంటిది కాదు. ఆ ఉపదేశం కనుక నువ్వు విన్నట్లయితే ఏమండి నీ జీవితాన్ని మార్చుకుంటావు, నీలో మార్పు కలుగుతుంది. దేవుని వాక్యం కనుక నువ్వు విన్నట్లయితే పాపము ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలం ఎలాంటిదో నీకు తెలియజేస్తుంది. అప్పుడు పాపాన్ని నువ్వు వదిలించుకోగలవు. చూడండి, బండి మీద వెళ్ళేటప్పుడు, బైక్ మీద వెళ్ళేటప్పుడు అది మనం హెల్మెట్ తగిలించుకుంటాం. హెల్మెట్ తగిలి మరి అది ధరించుకోకపోయినట్లయితే ప్రమాదాలకు లోనైపోతాం. పోలీసు వారు అందుకే దాన్ని హెల్మెట్ పెట్టుకోమని చెప్పి చెప్పారు. కొంతమంది హెల్మెట్ లేకోకుండా వాళ్ళు ప్రయాణించి తలకు దెబ్బ తగలటం వలన ఏంది ఆ బ్రెయిన్ పాడైపోవటం అనేది, తలకు దెబ్బలు తగలటం అనేటువంటిది జరగటం మనం చూస్తాం. చూస్తారా? అది ఈ హెల్మెట్ ధరించండి అనేటువంటిది ఆజ్ఞ, ఉపదేశం అది. కనుక ఇది ధరించుకోకుండా వెళ్ళేటువంటి వారికి ప్రమాదం ధరి మరి పాలైపోతూ ఉంటారు. అందుచేత ఏమండి, ఉపదేశము చేయక మునుపు, ఉపదేశం వినక మునుపు అతడు ప్రమాదంలో పడతాడు. ఉపదేశం విన్న తర్వాత తనకు తాను భద్రత కలుగజేసుకుంటాడు. అలాగే దేవుని వాక్యము వినక మునుపు పాపం అంటే నీకు తెలియదు, పాపం అంటే ఏంటో తెలియదు. నలభై రెండు రకాల పాపములు ఉన్నాయని చెప్పి ఒక నిఘంటులో రాయబడి ఉన్నది. నలభై రెండు రకాల పాపాలు ఉన్నాయంట. చూపులో, తలంపులో, ఊహలో, ఉద్దేశములో, నడకలో, పడకలో, ప్రవర్తనలో, దొంగతనం, నరహత్య, అవిచారము, విగ్రహారాధన, అన్యాయం, మోసం, ఏమండి అనేకమైనటువంటి పాపాలు ఉన్నాయి. ఏమండి ఈ పాపం అనేది ఎప్పుడు తెలియపరచబడుతుందంటే దేవుని వాక్యమును విన్నప్పుడు, ఆయన ఉపదేశం విన్నప్పుడు నీకు పాపం అంటే ఏంటో అర్థమైపోద్ది, మరణం అంటే ఏంటో నీకు తెలిసిపోద్ది. అందుకని దేవుని వాక్యం వినండి. TV లో వాక్యం వింటా ఉన్నారు, మంచిది, వినండి వినండి. TV లో వాక్యం వింటున్నారు, వాక్యం వినండి.
మీ పక్కన చర్చిలు ఉన్నాయి, ఆ చర్చిలో దేవుని వాక్యం వినండి. ఇంకా మీటింగులకు వెళ్ళండి, సభలకు వెళ్ళండి, దేవుని వాక్యం వినండి. వింటే మీరు మీ పాపముల నుండి మీరు విడుదల పొందుతారు, మీ పాపముల నుండి విడుదల పొందుతారు. ప్రభునందు ప్రియులారా, ఆ ఉపదేశం అనేటువంటిది నిన్ను సరైనటువంటి మార్గములో నడిపించి నిన్ను పరిశుద్ధునిగా చేస్తుంది. పాపము జోలికి వెళ్లకుండా, కోపము పడకోకుండా, ఆగ్ర పడకోకుండా, నేరాలు చేయకుండా, త్రాగకోకుండా, అనేకమైన చెడు పనులు చేయకుండా నిన్ను కాపాడుతుంది ఆ ఉపదేశం. అందుకని దేవుని ఉపదేశం వినండి, దేవుని ఉపదేశం కొరకు ఆశపడండి. ప్రభునందు ప్రియులారా, మీ TV లో వాక్యం ఉన్నది. దేవుని దేవుని కృప ఎంత గొప్పదో చూసారా? ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం వినాలని చెప్పి ఆయన TV యంత్రము ద్వారా దేవుని వాక్యాన్ని అందిస్తున్నాడు. ఇది దేవుని కృప. నువ్వు దేవుని ఉపదేశం వినటానికి చర్చకి వెళ్ళలేవు, ఏమండి, ఇంకా మీటింగులకి వెళ్ళలేవు. నీ ఇంటిలోనే నీవు చూచేటట్లుగా దేవుడు ఒక మంచి సౌకర్యం కలగజేశాడు. ప్రభువ ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క సౌకర్యాన్ని ఉపయోగం చేసుకొని దేవుని వాక్యం వినండి. దైవజనులు, అనేకమైనటువంటి దైవజనులు దేవుని వర్తమానం అందిస్తూ ఉన్నారు. ఏమండి, ఆ వర్తమానం విని మీ జీవితాలు మార్చుకోమని చెప్పి నీకు మనవి చేస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచండి. అందుచేత ఈ ఉప ఉపదేశం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీద జన్మించినప్పుడు నప్తాలి యొక్క ప్రాంతంలో, ఏమండి, ఇంకా ఆ యొక్క గలిలియా ప్రాంతంలో ఆయన సంచరించి సువార్త చెబుతున్నాడంట. ఆ గలిలియా ప్రాంతం ఎలాంటిది అంటే దోపిడీలు చేసుకునేవాళ్ళు, దొంగతనం చేసుకునేవాళ్ళు, ఎప్పుడు తిరుగుబాట్లు విప్లవాలు లేవదీసుకొని ఒకరినొకరు కొట్టుకుంటూ ఒకరినొకరు చంపుకునేటువంటి వాళ్ళు. ఏమండి, ఆ ప్రాంతంలో గుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సువార్త ప్రకటిస్తూ వస్తున్నాడంట. అప్పుడు ఆ యెషయా ప్రవచనం అక్కడ నెరవేరింది. ఏమనంటే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై డెబ్బై ఆరు నుండి డెబ్బై తొమ్మిదవ వచనంలో లాస్ట్ బంతుల్లో వ్రాయబడింది. ఏమనంటే, చీకటి కలిగినటువంటి ప్రాంతములో, మరణాఛాయలు కలిగినటువంటి ప్రాంతంలో వెలుగు ఉదయించను అంటాడు. వెలుగు ఉదయించను. చీకటి కలిగిన ప్రాంతం. ఆ ప్రాంతాలు ఎలాంటివంటే చీకటి కలిగిన ప్రాంతాలు, దోపిడీదారులు ఉన్నటువంటి ప్రాంతం, దొంగలు ఉన్నటువంటి ప్రాంతం, ఏమండి, అనేకమైన చెడు పనులు చేసేవారి ప్రాంతం. అక్కడ కొట్లాడుకుంటారు, తిరుగుబాటు చేసుకుంటారు, ఒకళ్ళ మీద ఒకరు తిరుగుబాటు చేసుకొని కొట్టుకుంటారు, చంపుకుంటారు. ఎప్పుడు కూడా విప్లవాలే అక్కడ. అటువంటి ప్రాంతంలో యేసుక్రీస్తు వారు సంచరించి సువార్త చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచి వారందరూ కూడా మారు మనసు పొందారంట.
అదే మరణములో ఉన్నటువంటి, మరణపు నీడలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, చీకటిలో ఉన్నటువంటి వారందరికీ కూడా వెలుగు ఉదయించను అంటే ఆయన ఉపదేశము వారు విన్నారు, అదే వెలుగు. చూసారా, మా ప్రజలందరూ కూడా ఎలా మారు మనసు పొందారు. త్రాగటం మానేశారు, తిరగటం మానేశారు, ఏమంటే కొట్టుకోవటం మానేశారు, విప్లవాలు మానేశారు, నరుక్కోవటం మానేశారు. ఇది మారు మనసు. ఇలా ఆ మారు మనసు రావడానికి గల కారణం ఏమిటంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి ఉపదేశం వాళ్ళు విన్నారు. అందుకంటాడు, నా ఉపదేశము, నా ఆజ్ఞ వెలుగుగాను, నా ఉపదేశం వెలుగుగాను ఉండును అంటాడు. ఏమండి, ఆ వెలుగు ఆ ప్రాంతంలో ఉదయించిందంట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఈ వెలుగు. చూసారా, ప్రభువునందు విశ్వాసం ఉంచినటువంటి వారు, ఆయన ఉపదేశం విన్నటువంటి వారందరూ కూడా కొట్లాడుకోవటం మానేశారు, పోట్లాడుకోవటం మానేశారు, ఏమంటే తన్నుకోవటం మానేశారు, త్రాగటం మానేశారు, తిరగటం మానేశారు, అనేకమైన చెడులు పనులు మానేసేశారు. చూసారా ప్రభునందు ప్రియులారా, వెలుగులో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే ఒక చెడిపోయినటువంటి వ్యక్తిని మారుస్తుంది. ఏమండి, తేట తెల్లగా అతడు జీ ఏ జీవితంలో ఉన్నాడో తెలియజేస్తుంది. ముఖం మీద కనుక ఏదన్నా మచ్చలు ఉన్నాయంటే ఏమండి, ఏదన్నా మనం చూడకుండా వెళ్ళిపోతే అది మనకు తెలియదు. అద్దంలో కనుక చూసుకున్నట్లయితే మన ముఖం మీద ఎన్ని మచ్చలు ఉన్నాయో, ఎన్ని మరి మరి మొటిమలు ఉన్నాయో తెలిసిపోతాయి. అందుకే దేవుని వాక్యం ఎలాంటిదంటే ఒక అద్దం లాంటిది, వెలుగు. ఆ వెలుగులో నీ జీవితాన్ని చూసుకున్నట్లయితే వెంటనే నువ్వు మారు మనసు పొందుతావు. సౌలును మనం చూస్తాం. సౌలుగా ఉన్నప్పుడు ఎన్నో హింసలు చేశాడు, దౌర్జన్యాలు చేశాడు, బలవంతంగా అనేక మందిని యూదామతంలోనికి నడిపించాడు. అలా అంగీకరించని వారిని చంపటానికి సమ్మతించాడు. ఏమండి, స్త్రీలనేంటి పురుషులనేంటి అందరినీ కూడా ఈడ్చుకు వచ్చే సమాజ మందిరంలో కొట్టేవాడు. ఏమండి, ఇలాంటి వాడు ఒకసారి ఆ యొక్క అసిరియా దేశపు రాజధాని అయిన దమస్కు పట్టణంలో క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నారని చెప్పి అక్కడికి వెళ్ళటానికి గుర్రం ఎక్కాడు. కొంతమంది పనివారిని తీసుకున్నాడు. ప్రధాన యాజకుల దగ్గరికి తాకీదు రాసుకున్నారు, తన తాకీదు రాయించుకున్నాడు. నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకొని వస్తానని చెప్పేసి అన్నాడు. సరే వెళ్ళమన్నారు. దమస్కు గేటు దగ్గరికి రాబోతున్నాడు. ఆ గేటు దగ్గరికి రాగానే ఆకాశం నుండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వెలుగు ద్వారా అతన్ని దర్శించాడు. ఆ వెలుగు వారి మీద ప్రకాశించినప్పుడు వారందరూ కూడా గుర్రాల మించి పడిపోయారు. ఆ యేసు ప్రభు వారు సౌలుతో మాట్లాడుతున్నాడు. సౌలా అన్నాడు. సౌలా అని చెప్పేసి అన్నాడు. గట్టిగా కేక వేసేసరికి వెంటనే అతడు తిరిగి, ప్రభువా నువ్వెవడు అని చెప్పేసి అన్నాడు. నేను నీవు హింసించుతున్న యేసును అన్నాడు.
ఏమండి, ఏం ఏం చేయాలో చెప్పు అన్నాడు. చూసారా, అతని నిర్ణయం మారిపోయింది. ఎప్పుడైతే వెలుగు ఆయన మీద ప్రకాశించిందో, ఎప్పుడైతే ప్రభు యొక్క స్వరం విన్నాడో, ఆయన ఉపదేశం విన్నాడో, ఆయన మాట విన్నాడో, వెంటనే అతనిలో మార్పు కలిగింది. అప్పుడు తన ఇష్ట ప్రకారంగా చేసేటువంటి వాడు యేసు ప్రభు యొక్క ఉపదేశం వినగానే, ఆయన చూడగానే, ఆయన వెలుగు అతని మీద పడగానే వెంటనే అతని నిర్ణయం మారిపోయింది, అతని స్వభావం మారిపోయింది, అతని మనసు మారిపోయింది. అప్పుడు ప్రభుతో అంటున్నాడు, ఏం చేయాలి చెప్పు అంటున్నాడు. చూసారా, అంతవరకైతే తన ఇష్టానుసారంగా నడిచాడు. ఇప్పుడైతే ప్రభు యొక్క ఉపదేశం వినగానే వెంటనే ప్రభుకు లోబడిపోయి, ఇప్పుడేం చేయాలి, నేను నువ్వు చెప్పినట్టుగా చేస్తాను, నేనేం చేయాలి అని చెప్పి అతడు మాట్లాడుతున్నాడు. వెంటనే మార్పు చెందాడు. సోదరి సహోదరుడా, ఉపదేశం యేసు క్రీస్తు వారి యొక్క ఉపదేశం ఎలాంటిది అంటే నీ చీకటిలో ఉన్నటువంటి నిన్ను వెంటనే మార్చేస్తుంది. అది ప్రభు వైపు తిప్పుతుంది. అది ప్రభువుకు నువ్వు లోబడతావు, ఇంకా ఎన్నడూ కూడా తప్పులు పాపం చెయ్యవు, నేరం చెయ్యవు. అందుకనే ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఉపదేశం వినమని చెప్పి నీకు మనవి చేస్తున్నా. చీకటిలో ఉన్నటువంటి నిన్ను రక్షించడానికి ఆయన వెలుగుగా ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, ఒక జాతికి కానీ, ఒక మతానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక దేశానికి కానీ ఈయన మాత్రమే వెలుగు కాదు, ప్రపంచానికే వెలుగై ఉన్నటువంటి దేవుడు. ఏమండి, చీకటిలో ఉన్న మనుషులందరినీ కూడా వెలుగులోనికి నడిపించడానికి, మంచి త్రోవలు నడిపించడానికి, పాపము నుండి విడిపించడానికి వచ్చినటువంటి వెలుగై ఉన్న యేసుక్రీస్తు వారు జ్యోతిర్మయుడు. ప్రభునందు ప్రియులారా, నీ కొరకు జన్మించాడు. ఈయన యందు విశ్వాసం ఉంచి పరిశుద్ధమైన మార్గంలో నువ్వు నడవాలని చెప్పి నీకు మనవి చేస్తున్నా. అప్పటి నుంచి ప్రభువును దర్శించి ప్రభు మాట్లాడిన దగ్గర నుండి ఈ సౌలు ఆ ప్ర సౌలుగా మార్చబడి పౌలుగా మార్చబడి ప్రభు యొక్క మార్గంలో నడిచి అనేకమైనటువంటి ప్రాంతాలకు సువార్త ప్రకటించాడు. అనేకమైనటువంటి వారిని ప్రభు తట్టుకు తిప్పాడు. అనేకమైన సంఘాలు కట్టాడు. అలాగే నీ జీవితంలో కూడా ప్రభు పని చేయటానికి, ఏమండి, ప్రభుకు దాసుడిగా, ప్రభుకు పరిచారకుడిగా ఉండటానికి నీవు కూడా ఏమండి ఆయన తట్టు తిరగమని, ఆ ఈ వెలుగులోనికి రమ్మని, ఈ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రమ్మని నిన్ను వేడుకుంటున్నాను, నీకు మనవి చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఆ పాపాన్ని, లోక ఆశలను, శరీరాశలను అన్నిటిని కూడా విడిచిపెట్టమని చెప్పి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటా ఉన్నాను. ఎందుకంటే సమయం లేదు కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడ వచ్చేస్తుంది. రెండవ రాకడలో మనమందరూ కూడా ఎత్తబడాలి. ఆ రాజ్యంలో నువ్వు కూడా నెమ్మది, విశ్రాంతి పొందాలని ప్రభు పేరిట నీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సకలాశీర్వాదములకు కారణభూతుడవగు దేవా యేసయ్యా, నీకు వందనాలనైనా.
ఈ యొక్క నాయన మా తండ్రి సమయంలో మీరు ఇచ్చిన వర్తమానం కొరకు నీకు వందనాలు. అయ్యా, ఎంతమంది చీకటిలో ఉన్నారో వారందరినీ కూడా ఈ వెలుగు మార్గంలోనికి నడిపించిన ఆయన వారి మీద కూడా అయా సౌలు మీద నీ వెలుగును ప్రకాశింపజేసినట్లుగా అయా మనుషుల మీద కూడా ఆ సోదరి సహోదరుల మీద కూడా నాయనా నీ వెలుగును ప్రకాశింపజేసి నీ స్వరము చేత వారిని నీ వైపుకు తిప్పండి. నీ ఉపదేశం వారు వినేటట్లుగా చేయండి. నీ మార్గంలోనికి వచ్చేటట్లుగా చేయండి. మందిరంలోనికి వచ్చేటట్లుగా చేయండి. వారిని ఉపదేశం విని రక్షణ పొందినట్లుగా సహాయం చేయను ఆయన. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. అయా నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టబడిపోతున్న ఉపదేశం వింటున్నటువంటి సోదరి సహోదరులకు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బిడ్డలందరూ కూడా ప్రవేశించి నాయన వారి కుటుంబ సమేతముగా నీకు కృతజ్ఞతలు చెల్లించినట్లుగా ఆశీర్వదించండి. వారికి నూతనమైన ఆరోగ్యం, నూతనమైన సమృద్ధి, నూతన వస్త్రాలు అయా బిడ్డలకు దాచేయండి. నూతన ఆనందం బిడ్డలకు దాచేసి సహాయం చేయండి. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని ప్రభు యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియమైన సోదరి సహోదరులందరికీ ప్రభు నామాన్ని బట్టి మీ అందరూ కూడా వందనాలండి. మరి దేవుని వర్తమానం విన్నారు. మీరు నాకు మీ విషయాలు ఏదన్నా ఉన్నట్లయితే నాకు ఫోన్ చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. నేను కాదు కానీ దేవుడు చేస్తాడు. అది నా కన్నులారా చూశాను, నా జీవిత అనుభవంలో చూశాను. అనేకమైన అద్భుతాలు చేశాడు. ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన వైపు తిరిగి ఆయన ఉపదేశం మీరు వినాలి. ఏమండి, అలాగని చేస్తాడని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మీరు అవసరత లేదన్నా ఉంటే, మీ కొదవలు ఏమన్నా ఉంటే మరి నాకు ఫోన్ చేయండి. రెండు నెంబర్లు కూడా పనిచేస్తూ ఉన్నాయి కనుక మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఏమండి, ఇంకా స్పాన్సర్ చేయగలిగినటువంటి వారు ఎవరన్నా ఉన్నట్లయితే ఏమండి, ఉపదేశానికి మీరు సహకరించి అనేక మందికి సువార్త అందించాలని ఉద్దేశం కనుక మీరు ఉన్నట్లయితే కనుక మీరు స్పాన్సర్ చేసి ఈ సువార్తలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సమాధానం, సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభుత్వ రాక పర్యంతం మనందరికీ తోడయుండి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. Thank you.